R R six news కి స్వాగతం. మనుబోలు మండలం కొమ్మలపూడి జాన్స్ లూథరన్ చర్చిలో గురువారం క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెల్లవారులు ప్రత్యేక ప్రార్థనలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. రెవరెండ్ జేడి సుందర్ శేఖర్ చే సందేశం అందించారు. అనంతరం కమిటీ ఆధ్వర్యంలో భారీ అన్నదానం, వందల మంది నిరుపేదలకు చీరలు పంపిణీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో డీజే ప్రేమ్ కుమార్ తో పాటు ఎంపీటీసీ గుండాల శిరీష్ కుమార్ దంపతులు, తేజ తిరుపాల్, పెద్ద ఎత్తున క్రైస్తవ సోదరులు చర్చిలోని ప్రాంతాల్లో పాల్గొని యేసుక్రీస్తు స్మరించారు. లూథరన్ చర్చిలో విద్యుత్ దీపాలు, డిస్కో పేపర్లు, రంగు కాగితాలతో శోభాయమానంగా అలంకరించారు. చిన్నారులు రత్నాలు అందరినీ అలరించాయి.
స్తోత్రములు. లోకమంతా కూడా సంతోషించే దినాన్ని మాకు అనుగ్రహించినారు. ఈ సంతోషాన్ని ఈరోజు మా తండ్రి నేను కొమ్మలపూడి ప్యారిష్ వారితో, సంఘముఖ వారితో కలిసి నిన్ను ఆరాధించి మహిమపరచుటకును నీ వాక్యమును పంచుకోవడానికి మీరు ఇవ్వబడినటువంటి గొప్ప అవకాశం కొరకు స్తోత్రములు. సంవత్సరం అంతా కూడా దేవుడు మనల్ని నడిపించినాడు. ఈ చివరి మాసములో, ఈ చివరి దినములలో, ఈ యొక్క క్రిస్మస్ పండుగ సమయంలో మనందరము కూడా సంతోషించుటకు, ఆనందించుటకు దేవుడిచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి దేవుని స్తోత్రములు. కావున అందరము కూడా ఈరోజు ఎందుకు సంతోషిస్తున్నామనే విషయం మనకందరూ బాగా మనము ఎరిగి ఉంటున్నాం. అంటే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన దినము మనందరి కొరకు మరి జన్మించినటువంటి ఆయన యొక్క జన్మదిన పండుగను క్రిస్మస్ అని చెప్పి మనము ఆరాధిస్తున్నాం, జరుపుకుంటున్నాం. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా పక్షములో, ఎస్ఏఎల్సి పక్షములో, మా కుటుంబం తరపున మరి ఒక్కొక్క కుటుంబానికి నా యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలను మీకు అందజేస్తున్నాను. అంటే ఈరోజు మనం చూస్తున్నట్టు యేసు ప్రభు లోకంలో పుట్టింది కాదు, నాలో పుట్టినాడు, నా గృహంలో పుట్టినాడు, నాలో జీవిస్తున్నాడు అని చెప్పి ఎవరైతే నమ్ముతాడో వాడు నూతన సృష్టి. సమస్తము పాతవైపోయింది, సమస్త కొత్తవైంది, పాత గతించిపోయింది. ఈరోజు మనము జీవించినటువంటి కాలంలో మనం చూస్తున్నప్పుడు క్రిస్మస్ అన్నది ఆనందమైన పండుగ, క్రిస్మస్ అన్నది సంతోషించే పండుగ, క్రిస్మస్ అన్నది ప్రేమతో కూడినటువంటి పండుగ. ఈ మూడింటిని యేసు ప్రభు లోకంలో పంచిపెట్టినాడు. అందుకే సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ. యేసు ప్రభు అంట ఈ లోకంలో పుట్టిన వెంటనే పరలోకములో సైన్య సమూహం గంతులు వేశారు. ఆయనకి ఇష్టమైనటువంటి మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక. భూమి మీద అంటే మనకి.
మరి మనము ఆ సమాధానం పొందుతున్నామా? సమాధానమైనటువంటి జీవితంలో గడుపుతున్నామా? ఈ మూడు, ప్రేమ, సంతోషము, ఆనందము, ఈ మూడింటిని అనుభవించే ప్రతి ఒక్క హృదయము సమాధానమైనటువంటి హృదయముగా జీవించగలదు.